Hi friends, good morning. ఇది శనివారం లాగండి. ఆ రోజు ఏమేం చేసాము ఏంటి ప్రొద్దునుంచి సాయంత్రం దాకా అన్నది ఈ వీడియోలో ఉంటుంది. మీరు అస్సలు ఎవరూ మిస్ అవ్వద్దు. డైలీ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ నేను ఏమేం చేస్తున్నాను ఏంటి అన్నది డైలీ ఫుల్ లాగ్ పెడుతున్నాను. చూసి కమెంట్ చేయండి. మీరు అందరూ కూడా చూసి కమెంట్ చేస్తేనే కదా చూస్తున్నారు, మా ఫ్రెండ్స్ చాలా నా కోసం కమెంట్ పెడుతున్నారు అని నేను అనుకుంటాను. చాలామంది కమెంట్స్ అయ్యి చేయట్లేదు, అసలు చూడట్లేదు అని అనుకుంటున్నాను నేనైతే. తప్పకుండా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ముగ్గు అయితే వేసాను. చూడండి ఎలా ఉంది ముగ్గు, కమెంట్ చేయండి. ఈ రోజు అయితే నాకు చాలా పని ఉంది, అంటే మిషన్ కుట్టడం, మిషన్ వర్క్ పెట్టుకున్నాను అనమాట. అందుకని ముగ్గు అది వేసేసిన తర్వాత రెడీ అయ్యి ఇంకా నేను మిషన్ కుట్టడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈరోజు వంట అంతా మాధురే చేస్తుంది. ఏమేం చేస్తుంది ఏంటి అన్నది అడుగుదాం మాధురిని. ఆ రోజు అన్ని వెజిటేబుల్సే చక్కగా చూడండి మీరు కూడా ఎంత బాగా చేసింది ఏంటి అన్నది. మధు చెప్పమ్మా, అరటికాయతో ఏం చేసావు?
హ్మ్. అరటికాయ ఫ్రై కింద పెట్టాననమాట. కొంచెం ద- ఏం లేదు, తక్కువ ఆయిల్ తోటి తక్కువ స్పైసెస్ తోటి చేస్తున్నాను. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్, పసుపు, కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. మ్యారినేట్ చేసి పక్కన పెట్టాక కాసేపు అయ్యాక దాన్ని ఇంకొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేయడమే, అంతే, ఇంకేం లేదు.
ఓకే. మరి ఇదేంటి క్యాబేజీ క్యారెట్ ఫ్రైడ్ రైస్?
ఇది ఆ! ఫ్రైడ్ రైస్ కోసం. ఇది వాము రైస్ అన్నమాట.
వామ్ రైస్, అవును, వామ్
హ్మ్. వామాకులను చూడు చిన్న చిన్న కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పాలకూర, ఆహ్, తోటకూర, పుదీనా, ఉల్లికాడలు, ఇంకా నిమ్మాకు అన్నీ తెచ్చి పెట్టుకున్నాను.
తోటకూర, నిమ్మాకులు, ఏవైతే పైన పండిస్తున్నామో అవన్నీ తెచ్చి, పండినవన్నీ కొన్ని కొన్ని అన్నీ తెచ్చి చక్కగా వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రైడ్ రైస్ చేసిందండి. చాలా బాగుంది, తింటున్నప్పుడు సూపర్గా అనిపించింది చాలా.
హ్మ్.
మాధుకి అంటే ఏ ఒక్కటే ఒకటి తెలియలేదు, ఆకుకూరలు కదా కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, పట్టదు పెద్ద అని దానికి ఇంకా తెలియలేదు అనమాట.
దాంట్లోకి
ఎందుకంటే ఇప్పుడు తను వంటలు వండడం అనేది తక్కువ కాబట్టి ఆకుకూరల్లోటి ఎక్కువ కా ఉప్పు పట్టదని తెలియక కొంచెం ఉప్పు అయితే ఎక్కువ వేసింది. కానీ దాని తర్వాత వేసింది అంతే తప్ప ఏం కాదు, రుచి అది సూపర్ అండి.
అంటే అంత ఉంది కదా అని కొంచెం
ఆ వెజ్ కొంచెం ఉప్పు తగ్గుండుంటే ఇంకా అదిరిపోయేది అనమాట.
హ్మ్. దాంట్లోకి నేను క్యారెట్, క్యాబేజీ వేసి తెచ్చిన ఆకుకూరలన్నీ వామాకు, పో తోటకూర అన్నీ వేసి ఫ్రై చేసి రైస్ వేసి ఆహ్, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్ ఏసి ఫ్రై చేసేయడమే.
కారం కారం అది ఏమీ వేయలేదు, కొంచెం సోయా సాస్ కూడా వేసింది, చాలా బాగుంది.
ఆహ్, లాస్ట్‌లో కొంచెం సోయా సాస్ వేసుకున్నా.
మళ్ళీ బీన్స్ బీన్స్ కూడా వేసేసావు.
కొంచెం ఉల్లికాడలు. గార్లిక్ బీన్స్ ఫ్రై ఇది.
మెయిన్గా ఇది ఏంటంటే ఫస్ట్ బీన్స్ని ఉడకబెట్టేసుకున్నాను.
ఉమ్.
లైట్గా అంటే లైట్గా ఆయిల్ వేసి గార్లిక్ వేసి ఫ్రై చేసి ఒక్క టూ మినిట్స్ అలా ఫ్రై చేశాను.
ఉమ్. ఉమ్.
తర్వాత కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్నాను.
చాలా బాగుందండి. అది నేను తింటంటే నాకు ఎంత బాగా నచ్చిందో. ఉత్తే ఆకుకూరలు తినాలి, మనం ఉచ్చు వెజిటేబుల్స్ తినాలి అనుకున్నప్పుడు కంపల్సరీ ఇలా చేసుకుని తింటే చాలా బెటర్ అని నాకు అనిపించింది. ఫ్రైడ్ రైస్ చూసారా ఎంత బాగుందో, వామాకులతోటి చాలా చాలా బాగుంది.
హ్మ్.
బీన్స్ ఫ్రై బాగుంది. ఇప్పుడు అరటికాయ ఫ్రై కూడా చేసేస్తుంది చూడండి. అవన్నీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందా, అవన్నీ అరటికాయలన్నీ ఫ్రై చేసి చక్కగా కొన్ని రెండు మూడు నిమ్మ రెండు నిమ్మాకులు వేసింది స్పెషల్గా. ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా లాస్ట్ ఉల్లికాడలు కూడా వేసి ఫ్రై చేసేసింది.
అంటే ఇంకొంచెం ఆయిల్ ఉండుంటే దాని ఫ్లేవర్ కూడా బాగా తెలుసును. ఆయిల్ లేదు కాబట్టి పెద్ద ఫ్రై అవ్వక టేస్ట్ తెలియలేదు కానీ టేస్ట్ బాగుంది.
నాకు బాగా నచ్చింది. ఇదిగో చూడండి ప్లేటింగ్ చూసారా అదిరిపోయింది, చాలా బాగుంది కదా, టేస్ట్ బాగుందండి. కొంచెం వెజిటేబుల్స్ లో తనకి ఉప్పు ఎక్కువ పట్టదని తెలియక వేసింది, అది పర్వాలేదు తినడానికి ఓకే. ఇంకా తగ్గు ఇంకొంచెం తగ్గుండుంటే ఇంకా వేరే లెవెల్ అనమాట టేస్ట్ అన్నది.
హ్మ్.
కానీ ప్లేట్ అది చూసారు ఎంత బాగుందో. మళ్ళీ సాయంత్రం ఏం చేసింది చూడండి, వెజిటేబుల్స్ అన్ని ఇంకా అన్ని వెజిటేబుల్స్ ఫుల్ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేసి చక్కగా చిల్లా టైపులో కొంచెం అల్లం పేస్ట్ అవి వేసి మరమరాలని పౌడర్ చేసిందంట మిక్సీలోను, అది వేసింది. జీరా పౌడర్ అవి వేసింది. ఇంకా కారము పచ్చిమిర్చి అవి ఏమి వేయట్లేదు కదా, అవి ఏమి వేయకుండా ఇంకా మరమరాలని పౌడర్ చేసేసింది.
హ్మ్.
కొంచెం నెయ్యి
కొంచెం దానికి పట్టుకోవడానికి శనగపిండి వేసాను.
శనగపిండి వేసి ఇంకా పెనం మీద అదిగో కొంచెం నెయ్యి వేసేసి అలా చిల్లా టైప్లో కాల్చేసింది. అందులోకి చట్నీ,
కొంచెం రాగి పిండి కూడా వేసాను తర్వాత. ఫస్ట్ అట్టు కొంచెం మెత్త మెత్తగా అనిపించింది కానీ కొంచెం రాగి పిండి కూడా వేసి మళ్ళీ వేసాను అనమాట.
అదే ఏ పిండి వేసినా అది మెత్తగా
ఆ ఎందుకంటే మరమరాలు వేయడం వల్ల ఇవి మెత్తగా ఉంటున్నాయి.
అదే కానీ బాగానే ఉందండి. వెజిటేబుల్స్ తినాలనుకున్న వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు.
ఇది రాగి పిండి వేసాక వచ్చిందను.
ఇందులోకి ఏం చేసిందంటే చట్నీ చేసింది, ఖర్జూరం చట్నీ. మళ్ళీని అల్లం చట్నీ లాగా తీతీగా బాగుంది.
అవును.
ఉత్తి ఖర్జూరం పేస్ట్ చేసావా?
అంటే మళ్ళీ నేను సాస్ తినకూడదు కదా, కానీ నాకు తీగ కావాలనిపించింది సాస్ ముంచుకొని తినేటట్టుగా. అందుకని ఖర్జూరము కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి సాల్ట్ వేసి మిక్సీ పట్టేసాను అంతే. దాన్ని ముంచుకొని తింటే కొంచెం తీయ తీయగా కొంచెం కారంగా బాగుంది.
బాగుంది, చాలా బాగుందండి.